ఇక ఈ నెల ఇరవై ఒకటో తారీఖున జరిగే భారత్ బంద్ను విజయవంతం చేయండి. రాజ్యాంగ హక్కులను కాపాడుకుందాం. ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పును వ్యతిరేకిద్దాం. మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు గోదా జాన్ పాల్. ఇక వినుకొండ పట్టణంలోని ఆర్అండ్బి గెస్ట్ హౌస్లో ఆదివారం మాల మహానాడు ముఖ్య నాయకుల సమావేశం నిర్వహించారు. ఇక నియోజకవర్గ అధ్యక్షులు కీర్తిపాటి వెంకటేశ్వర్లు అధ్యక్షత వహించగా రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ గోదా జాన్పాల్ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఆగస్టు ఒకటో తారీఖున సుప్రీంకోర్టు ఇచ్చిన ఎస్సీ వర్గీకరణ మరియు క్రిమిలేయర్ తీర్పును దేశవ్యాప్తంగా వ్యతిరేకిస్తున్న నేపథ్యంలో ఇరవై ఒకటో తారీఖున ప్రకటించిన భారత్ బంద్ని మాల మహానాడు రాష్ట్ర కమిటీ స్వాగతిస్తుందన్నారు. పల్నాడు జిల్లా వినుకొండలో వ్యాపార సంస్థలు, విద్యా సంస్థలు బంద్కు సహకరించాలని కోరారు. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులో ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్ ఎత్తివేసే ప్రక్రియ కేంద్ర ప్రభుత్వం తీసుకుందని, దానిలో భాగమే క్రిమిలేయర్ అంశమన్నారు. ఇక దేశంలోనే అత్యధిక జనాభా కలిగిన ఉత్తరప్రదేశ్ నుంచి బీఎస్పీ అధినేత మెహంజీ మాయావతితో పాటు పలు మేధావులు బంద్ ప్రకటనను స్వాగతిస్తూ గ్రామస్థాయి నుంచి మాలలు, విద్యార్థులు, ఉద్యోగులు కదిలి రాజ్యాంగాన్ని కాపాడుకునే పోరాటంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. ఇక పెరిగిన జనాభా నిష్పత్తి ప్రకారం దళిత, గిరిజన వర్గాలకు కేంద్ర ప్రభుత్వానికి దమ్ముంటే పార్లమెంట్లో రిజర్వేషన్ పెంచే ఆలోచన చేయాలని, అలా కాకుండా ఉన్న రిజర్వేషన్లు విభజించి దళితులను వర్గాలుగా విభజించాలని చూస్తే ఖచ్చితంగా రానున్న ఎన్నికల్లో బీజేపీకి తగిన బుద్ధి చెబుతామని హెచ్చరిస్తూ ఇరవై ఒకటో తారీఖున భారత్ బంద్ని ప్రతి ఒక్కరూ కలిసి విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఇక ఈ సమావేశంలో పల్నాడు జిల్లా ఉపాధ్యక్షులు కోండ్రి విజయ్, కార్యదర్శి రాయన చిన్న, వినుకొండ నియోజకవర్గం వర్కింగ్ అధ్యక్షులు కొట్టే వెంకట్రావు, అలానే గౌరవ అధ్యక్షులు కొమ్మతోటి కృష్ణయ్య, నియోజకవర్గ యూత్ అధ్యక్షులు కనకమాల అంకారావు, పట్టణ అధ్యక్షులు బేతం దేవానంద్, మండల అధ్యక్షులు పిడతల అనిలు, ఈవూరు మండల అధ్యక్షులు పెనుమాల వెంకట్రావు, నూజెండ్ల మండల అధ్యక్షులు అందుకూరు గురుమూర్తి, శావల్యాపురం మండల మహిళా అధ్యక్షురాలు శ్రీదేవి, జ్యోతి మల్లికార్జున్, అలాగనే కొమ్మతోటి సుధాకరు, కీర్తిపాటి గోవిందరాజులు, పిడతల నారాయణ, బిల్లా ఇజ్రాయేలు, డోలా కరుణ, పల్లపాటి భాస్కర్రావు, జొన్నలగడ్డ వెంకట్రావు తదితరులు పాల్గొన్నారు.